విహారి పెళ్లి మండపంలోకి వస్తాడు. ఇక ఫ్లెక్సీలో విహారి వెడ్స్ కనక మహాలక్ష్మి అని ఉంటుంది. ఇక ఆ పేర్లు చూసిన విహారి షాక్ అయి పరిగెత్తుకుంటూ తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. ప్రకాష్ గాడు ఎక్కడున్నాడురా, ఫ్లెక్సీలో వాడి పేరు బదులు నా పేరు పడింది అని విహారి అంటూ ఉంటాడు. ఇక వెంటనే విహారి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఒరే నేను పెద్ద ప్రాబ్లంలో ఉన్నానురా, I need your help అని విహారి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఇక జరిగిన విషయం అంతా కూడా విహారి తన ఫ్రెండ్కు ఫోన్లో చెప్తూ ఉంటాడు. సో నీ ఫ్రెండ్కు నువ్వు పెళ్లి చేయాలనుకుంటే నీ ఫ్రెండ్ నీకు పెళ్లి చేశాడన్నమాట. ఇది ఒరిజినల్ రిజిస్టర్ మ్యారేజ్ సర్టిఫికేట్ రా, నీకు ఇష్టమున్నా లేకపోయినా నువ్వు సైన్ చేసావు కాబట్టే మీకు రిజిస్టర్ మ్యారేజ్ జరిగిపోయినట్లేరా అని, ఇప్పుడు నువ్వు ఏ స్టెప్ తీసుకున్నా కూడా నీకే ప్రాబ్లం అవుతుందిరా అని ఫోన్ చేసిన విహారీ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు. ఫోన్లో ఆ మాటలు విన్న విహారీ ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆదికేశవులు చాలా సంతోషంగా విహారీని పెళ్లి మండపంలో తీసుకొచ్చి కూర్చోబెడతాడు. కొంతమంది కనక మహాలక్ష్మిని బుట్టలో కూర్చోబెట్టుకుని పెళ్లి మండపానికి తీసుకొస్తూ ఉంటారు. ఇక పంతులు గారు కనక మహాలక్ష్మి తలపై జీలకర్ర బెల్లం పెట్టమనగానే విహారీ కనక మహాలక్ష్మి తలపై పెట్టేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి కూడా విహారీ తలపై జీలకర్ర బెల్లం పెట్టేస్తుంది. ఇక కనక మహాలక్ష్మి విహారిని అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.